సో హలో అండి, ఇది ఒక బెస్ట్ ఆఫర్, ఎవ్వరూ మిస్ చేయకండి. ఇది మాత్రం మీకు కాంబోలో వస్తాయి. ప్రైస్ చెప్తే షాక్ అవుతారు, నమ్మకం ఉంచండి. Quality super. వీటన్నిటిలో బ్లౌజెస్, మంచి పళ్ళూస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ కాంబోస్ చూపిస్తున్నా, మీకు నచ్చిన కాంబో అనేది మీరు తీసుకోవచ్చు. Just only seven ninety nine free షిప్పింగ్కి మీకు ఈ కాంబో అనేది వస్తుందండి. కాంబోస్ అనేవి జాగ్రత్తగా చూసుకోండి, క్లాత్లు ఇవన్నీ చూసుకోండి. ఇటు పక్క saree వచ్చేసి మీకు కోటా సిల్క్ వస్తుందండి. ఇది వచ్చేసి జార్జెట్ అనమాట. మీకు నచ్చింది మీరు తీసుకోండి అండి, అసలుకి బలవంతం ఏం లేదనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ శారీస్. ఇవి యాక్చువల్గా మీరు తీసుకోవాలి అనుకుంటే ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ వద్దండి, రెండు కలిపి తీసుకోవాలనుకుంటే. జస్ట్ ఓన్లీ ఇప్పుడు మన దగ్గర సెవెన్ నైంటీ నైన్కి టూ శారీస్ అనమాట. కాంబో మీకు నచ్చిన కాంబో అనేది తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోవచ్చు. పిల్లలు ఇద్దరు ఫుల్ గొడవ చేస్తున్నారండి, ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కదా, ఫుల్ గొడవ. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.